Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. ఇంతకుముందు ఈ వీడియోలో మనం if probable condition నేర్చుకుని ఉన్నాం. ఇప్పుడు అదే ఇఫ్తో పాస్ట్ కండిషన్ లేదా UNFULFILLED CONDITION అంటే ఏమిటో ఈ వీడియోలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్ కండిషన్. దురదృష్టవశాత్తు చాలామందికి ఈ కండిషన్స్ రాదు, ఎందుకనంటే ఇది కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది. పాస్ట్ పర్ఫెక్ట్ మరియు కండిషనల్ పర్ఫెక్ట్ సెంటెన్స్ వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇది పాసిబుల్ అవుతుంది. UNFULFILLED CONDITION అంటే ఇది పాస్ట్లో మనం ఎప్పుడైనా ఆ పని జరిగి ఉంటే ఈ పని జరిగి ఉండేది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్ ఎవడో పెళ్లి చేసుకున్నాడు, మిమ్మల్ని పిలవలేదనుకోండి. అప్పుడు వాడు కనపడ్డప్పుడు ఏమంటామంటే, అరే నువ్వు పిలిచి ఉంటే నేను వచ్చి ఉండేవాడిని, నువ్వు పిలిచి ఉండుంటే నేను వచ్చి ఉండేవాడిని అంటే దాని అర్థము రెండు పనులు జరగలేదు, నువ్వు పిలవలేదు, నేను రాలేదు. అతను సరిగ్గా పాలించి ఉంటే మళ్ళా గెలిచుండేవాడు. సరిగ్గా పాలించి ఉంటే అంటే సరిగ్గా రూల్ చేసి ఉండి ఉంటే మళ్ళీ గెలిచుండేవాడు అంటే దాని అర్థం ఏంటంటే అతని పరిపాలన సరిగా లేదు, అతను రెండోసారి మళ్ళీ గెలవలేదు. ఇంకో రెండు మార్కులు వచ్చి ఉంటే అతను పాస్ అయి ఉండేవాడని మనము టెన్త్ క్లాస్ వాళ్ళ గురించి చెప్పుకుంటుంటాం. అప్పుడు థర్టీ త్రీ థర్టీ ఫోర్ వచ్చి ఫెయిల్ అయిన వాడిని ఈ మాట అంటాం కదా. ఇంకో రెండు మార్కులు వచ్చి ఉంటే అతను పాస్ అయి ఉండేవాడు. ఇప్పుడు రెండు మార్కులు రావడం కుదరదు, అతను పాస్ అవ్వడం కుదరదు. సో మళ్ళీ ఎగ్జామ్ రాసుకోవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ పాస్ట్లో మనము జరిగిపోయిన పనుల్ని చెయ్యలేదు, వాటి గురించి ఇప్పుడు మనం ప్రస్తావన చేస్తుంటే ఇలాంటి సెంటెన్స్ మనకు అప్పుడప్పుడు వస్తుంటాయి. సో ఇలాంటి సెంటెన్స్ రాయాలంటే స్ట్రక్చర్ ఏమిటనంటే, ఫస్ట్ ఇఫ్తో ఒక పాస్ట్ పర్ఫెక్ట్ సెంటెన్స్ ఉండాలి. ఇఫ్తో పాస్ట్ పర్ఫెక్ట్ సెంటెన్స్ మనం ప్రాబబుల్ కండిషన్లో ఇఫ్తో ప్రజెంట్ సింపుల్, రెండో వాక్యం ఫ్యూచర్ సింపుల్ రాసుకున్నాం. అయితే ఇక్కడ UNFULFILLED CONDITIONలో if plus subject plus had plus verb three plus object. If ప్రక్కన subject had V three verb three object రాస్తే అది పాస్ట్ పర్ఫెక్ట్ అవుతుంది. ఇది మొదటి పని. ఇది జరిగి ఉండి ఉంటే, ఈ సబ్జెక్ట్ హ్యాడ్ వి త్రీతో ఉన్న సెంటెన్స్లో పని ఏదైతే ఉందో అది జరిగి ఉండి ఉంటే రెండో పని జరుగుతుంది మనకి. ఏంటది రెండో పని? Subject plus would have plus verb three object. ఇది కండిషనల్ పర్ఫెక్ట్ సెంటెన్స్ అంటాం. Subject plus would have verb three object. ఇది జరిగి ఉండేది అంటే అది జరిగి ఉండి ఉంటే ఇది జరిగి ఉండేది అంటే నువ్వు పెళ్ళికి పిలిచి ఉండి ఉంటే నేను వచ్చి ఉండేవాడిని అనేటువంటి సెన్స్ వస్తుంది. సో ఇది మనకి కొన్ని ఎగ్జాంపుల్ చేస్తే కొంచెం క్లారిటీ వస్తుంది. ఫస్ట్ స్ట్రక్చర్ మాత్రం చూడండి. First sentence past perfect. Past perfect అంటే ఎప్పుడు subject had V three object ఉండాలి. రెండో స్ట్రక్చర్ కండిషనల్ పర్ఫెక్ట్ సెంటెన్స్ అంటే subject plus would have plus verb three object. ఈ స్ట్రక్చర్స్ బాగా గుర్తుంటేనే ఇది చెప్పగలుగుతారు. ఈ స్ట్రక్చర్స్ గుర్తుపెట్టుకోవడం కుదరక చాలాసార్లు చాలామంది నేను ఆఫీస్లో మేనేజర్ నువ్వు మీరు చెప్పుంటే నేను చేస్తుండేవాడిని అనడానికి బీభత్సమైన తప్పులతో కూడినటువంటి స్ట్రక్చర్స్ ఎవరికి తోచిందో వాడు ఉపయోగిస్తున్నారు. అది అంత రైట్ కాదు. కరెక్ట్గా ఇది ఈ స్ట్రక్చర్ని మనం ప్రాక్టీస్ చేసుకుంటే మనం కూడా కరెక్ట్ సెంటెన్స్ యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దాం.
నీవు అడిగి ఉండుంటే నేను ఇచ్చుండేవాడిని అంటే దాని అర్థం నువ్వు అడగలేదు, నేను ఇవ్వలేదు. ఆ సిచ్యువేషన్ అయిపోయిన తర్వాత ఎప్పుడో మనము తాపీగా చెప్పుకుంటున్నాం ఈ డైలాగ్. నీవు అడిగి ఉండుంటే అంటే if you had asked me, you subject, had asked verb three, me. If you had asked me నేను ఇచ్చుండేవాడిని. I would have given you, నేను నీకు ఇచ్చుండేవాడిని అని అర్థం. నీకు ఇచ్చుండేవాడిని అని అంటే నీవు అడిగి ఉండుంటే నేను నీకు ఇచ్చుండేవాడిని. If you had asked me I would have given you. నీవు కంప్లైంట్ ఇచ్చి ఉంటే పోలీసులు అతన్ని పట్టుకునేవారు. అంటే నేను కంప్లైంట్ ఇవ్వలేదు, పోలీసులు అతన్ని పట్టుకోలేదు. ఇచ్చి ఉంటే పట్టుకుని ఉండేవాళ్ళు. అప్పుడు ఏం చేస్తామంటే if you had given complaint, if you had given complaint the police would have caught him. పోలీసులు అతన్ని పట్టుకుని ఉండేవాళ్ళు. If you had given complaint the police would have caught him. నువ్వు సినిమాలో నటించి ఉంటే పెద్ద నటుడు అయి ఉండేవాడివి. మనం ఎవరైనా పొలిటీషియన్ అడగ అనొచ్చు ఈ మాట. If you had acted in movies, నీవు సినిమాలో నటించి ఉండి ఉంటే, if you had acted in movies నువ్వు పెద్ద నటుడు అయి ఉండేవాడివి. You would have become a big actor. You would have become, subject would have become a big actor. నాకు తెలిసి ఉంటే నేను వచ్చి ఉండేవాడిని. నాకు తెలిసి ఉంటే నేను వచ్చి ఉండేవాడిని అంటే నాకు తెలియదు, నేను రాలేదు. అంటే సపోజ్ ఎవరో హాస్పిటల్లో ఉన్నప్పుడు తెలిసి ఉంటే వెళ్ళి ఉండేవాళ్ళం అంటాం. అతను వచ్చిన తర్వాత ఎప్పుడో కలిసినప్పుడు చెప్తుంటాం అతనికి ఇది. If I had known, నాకు తెలిసి ఉంటే, if I had known నేను వచ్చి ఉండేవాడిని. I would have come. ఎక్కడికి ఏంటి అనేది వాళ్ళిద్దరి మధ్య అవగాహన ఉంటుంది, అందుకని చెప్పట్లేదు. If I had known I would have come. ఇలా మనం ఈ రెండు స్ట్రక్చర్స్ ఉపయోగించి ఇలాంటి సెంటెన్స్ చెప్పాల్సి ఉంటుంది. పాస్ట్లో ఏదైనా UNFULFILLED CONDITION, నువ్వు చేసి ఉంటే నేను చేసి ఉండేవాడిని, నువ్వు అడిగి ఉంటే నేను ఇచ్చి ఉండేవాడిని, ఇలాంటి సెన్సెస్ అన్నీ ఈ స్ట్రక్చర్లో మాత్రమే వస్తాయి.